అట్లా. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని పత్తికొండ సోమవారం ఎద్దుల సంతలో ఫ్రెండ్స్ మరి రైతు సోదరులు కొనుగోలు చేసిన కిలారి దూడలు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. మరి వీటిని ఎంత కొన్నారు సేకరిద్దాం. నమస్కారం అండి, మీ పేరునా?
నమస్కారం. మదిలేటి.
ఎక్కడి నుంచి వచ్చారు?
పల్లెదొడ్డి, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
పల్లెతోటి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. మరి ఈ దూడలు మీరు కొన్నారా అమ్మినారా?
కొన్నామన్నా.
కొన్నారు. ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఇంకా పల్లె లేవన్నా.
రెండు కూడా పళ్ళ పళ్ళలో ఉన్నాయి. ఎంత పెట్టి కొన్నారా?
1,07,500.
1,07,500, 1,07,500 ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి కదా దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి మనకు. మీరు సేద్యానికే తీసుకున్నారా?
చేద్దానికన్నా లేదన్న.
ఎవరన్నా ఇస్తే ఇస్తారా? అట్లయితేం లేదు, సేద్యానికే తీసుకున్నారు. ఏ ఊరులో అమ్మినారా వీటిని?
ఈ కంపాడు మీసాలు నడచప్ప.
కంపాడు వాసస్సులో మీసాల నరసప్ప గారు అంటే దూడలు ఈ విధంగా ఉన్నాయి కదా దూడల వివరాలు అయితే.
1,07,500.
మరి ఈ దూడల రేట్ని కూడా మీకు నచ్చినట్లు లైక్ వేయండి. కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత, కర్నూలు డిస్టిక్ ఇన్ ఏపీ. మీ పేరు అన్న?
ప్రసాద్.
ప్రసాద్. మీ పేరు? ఆ ఇద్దరు అందరూ ఒకే లొకేషనా ఊరు? మీరేమైనా తీసుకుంటారా ఈ దూడలే మొత్తాన్ని కలిసి?
అంత మా ఫ్రెండ్స్.
అంతా మీరేనా? రైట్, కట్టండి మరి. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి.